ఘనంగా శ్రీశ్రీశ్రీ రాజమాతంగేశ్వరీ దేవి సత్తాదశ నవరాత్రి మహోత్సవాలు గాజువాకలోని లంకా గ్రౌండ్స్లో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇవాళ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు శ్రీ స్వామీజీ శ్యామలానంద వారి ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం శ్రీ రాజ్యశ్యామల మరియు దశ మహావిద్యా సహిత చండీయాగం స్థానిక మహిళలచే వేలాది మంది భక్తుల మధ్య సామూహిక ఉచిత కుంకుమార్చన మరియు యజ్ఞం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ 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 రాజమాత అని పీఠం విశాఖపట్నం స్వామీజీ శ్రవణానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. లోకనాథం చేసే నవరాత్రి మహోత్సవాలు దేశంలోని ప్రజలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని స్వామీజీ తెలిపారు.
చక్కగా ఎవరు మాట్లాడకుండా ఈ సప్తశతి హవనం అంతా కూడా కళ్ళతో చూడండి, చెవులారా శ్లోకాలను వినండి, మనసారా భగవతిని.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. భగవద్భక్తులందరికీ కూడా భగవతి శ్రీ రాజశ్యామల అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా అందరికీ ఆశీర్వాదాలు అందజేస్తున్నాము. ఇది పూర్వాశ్రమం నుంచి శ్రీ రాజశ్యామల మాతంగి అమ్మవారి పీఠం సింహాచలంలో ఉంటుంది. గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైనటువంటి గ్రౌండ్స్లో ఈ మహత్తరమైనటువంటి యజ్ఞాలు నాలుగు నవరాత్రులు కూడా చేస్తూ ఉంటాము. మాఘమాస మహాపుణ్యకాలంలో వచ్చేటటువంటివే శ్రీ రాజశ్యామల నవరాత్రులు. ఈ నవరాత్రులు ఎవరికి చేస్తారు అని అంటే సాక్షాత్తు రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరికి మంత్రినిగా వ్యవహరిస్తున్నటువంటి ఆ మహాశక్తియే రాజశ్యామల అమ్మవారు. ఈ రాజశ్యామల అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి అరవై నాలుగు కళలు శక్తి ఆపాదించబడతాయి. వాళ్ళకి ఉద్యోగమా, వ్యాపారమా, రాజకీయమా, కీర్త, ధనమా, ధాన్యమా, విద్య, బుద్ధి, శ్రద్ధ, ఇలా వాళ్ళకి ఏం కావాలో అనే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ప్రార్థన చేసి ఆవిడ నమ్ముతారో వాళ్ళకి సర్వదా అమ్మ అనుగ్రహం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అనేది మనందరికీ తెలుసు. ఇది మనకి ఇక్కడ గాజువాక లంకా గ్రౌండ్లో ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రారంభమించి ఈరోజు దశమికి చేరుకున్నాము. ఈ పది రోజులు కూడా వేలాది మంది వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతినిత్యము కూడా చండీ హోమాది కార్యక్రమాలు, దశమహావిద్య హోమాది కార్యక్రమాలు, ఎవరి కామ్యం కొరకు అక్కడ హోమాది కార్యక్రమాలు విశేష ద్రవ్యముల చేత కూడా చేస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు కూడా చండీ హోమ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అలాగే సాయంత్రం వచ్చేసి ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు విశేషంగా ఒక వెయ్యి రకాలు మహాపూర్ణావతి అంటే సుగంధ ద్రవ్యాలు, స్వీట్స్, ఈ ప్రకృతిలో ఉండేటటువంటి సర్వ ఫలాలు కూడా అమ్మవారికి యజ్ఞ భాగంలోకి అర్పించడం జరుగుతూ ఉన్నది. తర్వాత లోక కళ్యాణార్థంలో భాగంగా శివపార్వతులిద్దరికీ కూడా శాంత కళ్యాణ మహోత్సవము నిర్వహించబడుతున్నది. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద స్వీకరణ కూడా చేయడం జరుగుతుంది. కావున జనులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి యజ్ఞంలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుతారని కోరు.